Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఒక ఎక్స్ప్లెనేషన్ అన్నటువంటి పేరుతో అభిమానులకి, అంటే ఏదో ఆయన 420 సెక్షన్స్ కింద కేసెస్ ఉన్నాయి అని చెప్పి అన్న దాని మీద ఆయన ఎక్కడో చీటర్ అనుకుంటారు. అంటే బయట జరుగుతున్నటువంటి ప్రచారం అనేటువంటి దానికంటే ఓకే, ఆయన బ్యాంకులకు కట్టాలన్నది వాస్తవం, ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆయన సొంత డబ్బులు ఎంత పోయాయన్నది ఆయన క్లియర్గా చెప్పారు, అది కూడా ఓకే. బట్ ఇక్కడ మరుగున పడిపోతున్నటువంటి రెండు విషయాలు ఒక పాయింట్ అయితే, మరుగునే ఉండబడినటువంటి ప్రస్తుతం ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తికి సంబంధించి సమాజానికి మంచి చెప్పాలనేటువంటి ఉద్దేశం, సమాజానికి బయటికి మంచి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో వెనక జరిగినటువంటి విశేషాలు ఏంటి, ఆయన జీవితంలో ఏం జరిగాయి అనే దానికి మాత్రం సమాధానాలు లేకుండా, అనేక ప్రశ్నలకి సమాధానాలు చెప్పకుండా ఉన్నటువంటి గౌరవ ips pv sunil kumar గారికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ప్రస్తుతం సంచలనం అవుతోంది. అఫ్కోర్స్ ఇది 2017 నుంచే బయటకు వచ్చింది, అప్పటి నుంచి జనబాహుళ్యంలో కాస్త తిరుగుతోంది. బట్ ఎవరు పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. అందులో ఉన్నటువంటి విషయాలు చూస్తే ఇటీవల కాలంలో ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, ఆయన మాట్లాడుతున్నటువంటి పోస్టింగ్స్ వీటన్నిటిని చూసినప్పుడు మరి 2017లోనే లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వాళ్ళు పెట్టినటువంటి కేసులు కావచ్చు, తీసుకొచ్చినటువంటి అంశాలు కావచ్చు, వీటి మీద ఎందుకని ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్న దాని మీద. సో ఈ మొత్తం దీనికి సంబంధించి చూసినప్పుడు ప్రధానంగా ఇందాక జూలై అన్నాను, 25 మే 2017 సంవత్సరం ఇది వారి మీద వారి భార్యామణి ఇచ్చినటువంటి complaint to the Additional Director General of Police, Crime Investigation Department, Telangana State. Sir, complaint filed by Penumaka Aruna, wife of Shri PV Sunil Kumar, Hindu, aged about 46 years, father. Sir, ఇంకా మిగతా అన్ని డిఫరెంట్ అడ్రసెస్, డీటెయిల్స్ ఇవన్నీ పక్కన పెట్టేసేయచ్చు. pv sunil kumar IPS, Hindu, ఆయన చేసినటువంటిది. I bring it your kind notice that the intent of complaint is to place before you that cruel and atrocious conduct of my husband Shri PV Sunil Kumar against me and to bring the said Sunil Kumar to justice. న్యాయం పరిధిలోకి తీసుకొచ్చి నాకు న్యాయం చేయాలి, నా మీద చేయబడినటువంటి క్రూరమైనటువంటి ఈ అట్రాసిటీస్, నా మీద చేయబడినటువంటి అఘాయిత్యాలకి సంబంధించి, అది కూడా pv sunil kumar చేశారు అన్నటువంటి పాయింట్ మీద, ఎప్పుడు పెళ్ళయింది ఏంటి అనేటువంటి విషయాలు ఇవన్నీ చెప్పారు. As per my marriage with my husband took place on 7th December 1994 at Vijayawada as per Hindu rites and customs. Ever since the marriage my husband subjected me to Horrendous mental and physical cruelty, నన్ను మానసికంగా శారీరకంగా హింసించేటువంటి వాడు పెళ్ళైన దగ్గర నుంచి కూడా అనేటువంటిది ఆవిడ అందులో మెన్షన్ చేశారు. సో ఇది మొత్తం అంతా కూడా ఇలాగే ఉండింది. అలాగే and also my husband and his parents consistently harassed me for bringing the more money from my parents and also insisted for gifting my husband with an air conditioned Maruti car. The copies of the two letters written by the parents of my husband dated 9th February 1995 and 21st February 1995, which are filed herewith, bear testimony to the said fact. కట్నం కోసం 6 లక్షల రూపాయలు house hold articles, home appliances ఇవన్నీ కూడా కావాలి దగ్గర దగ్గరగా అంటూ చేశారు అని, అదొక 2 లక్షలు, మొత్తం 10 లక్షలు. అది కాకుండా మారుతి గారు కావాలని ఇవన్నీ ఎఫ్ఐఆర్లో పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా ఇందులో my husband was making demand for his comforts on me to be conveyed to my parents. My husband during offers from various people offering huge amount of dowry. He particularly mentioned the name of Sri some Vijayawada ఒక పర్సన్ పేరు. Several times my husband beat me and battered me with abuses. Even to this day, my husband has the nasty habit of making obscene statements and lewd comments about young girls and women whenever they pass by. యువతులు అలా వెళ్తూ ఉంటే వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉంటాడు, అటువంటి అలవాటు ఆయనకు ఉంది అని చెప్పి ఆ కంప్లైంట్లో మెన్షన్ చేసినటువంటిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయండి ఈ చీకటి కోణాలకి సంబంధించి, చీకటి జీవితానికి సంబంధించి వారి వ్యక్తిగత జీవితంలో అయినటువంటి దానికి. అండ్ అఫ్ కోర్స్ ఈ పెనుమాక అరుణ్ గారు అంటే ఎవరో కాదు, మళ్ళీ the renowned IAS officer retired PV Ramesh గారు. 13 ఏళ్ల పాటు ఐక్యరాజ్య సమితి కార్యదర్శిగా, భారతదేశ ప్రతినిధిగా అక్కడ వివిధ హోదాల్లో పనిచేసి భారతదేశానికి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఐఏఎస్ ఆఫీసర్గా, స్పెషల్ చీఫ్ సెక్రటరీగా తెలుగువారి కోసం కష్టపడినటువంటి వ్యక్తి. సమాజానికి ఏదన్నా చెయ్యాలి, మంచి చెయ్యాలి, ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాల్లో కూడా తప్పులు ఏమున్నాయి, ఒప్పులు ఏమున్నాయి, పొరపాట్లుంటే సరిదిద్దుకోగలిగినటువంటివి ఏమున్నాయి, ఇవన్నిటి విషయాల్ని కూడా ప్రతిసారి చురకలంటిస్తూనే సభ్య సమాజానికి సవివరంగా తెలియజేయడంలో ఆయన కృషి ఎనలేనిది. అలాగే సద్విమర్శ మాత్రమే చేస్తూ ఉంటారండి, సద్విమర్శ మాత్రమే చేస్తూ ఉంటారు. ఎక్కడా కూడా పొరపాటున ఏదో అన్యాపదేశంగా ఓ మాట అనేసాం కదా, నోటి జారుడుతనం అనేది లేకుండా. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు కస్టోడియల్ టార్చర్లో ఆయన ఐఫోన్ని సీజ్ చేసినటువంటి పోలీసుల దగ్గర నుంచి మరి పివి సునీల్ తీసుకున్నారా, ఎవరు తీసుకున్నారో తెలీదు. పివి రమేష్ గారికి అలాగే వారి సహోదరి పివి మన పెనుమాక ఎవరైతే ఉన్నారో ఈవిడ అరుణ్ గారు, అంటే పివి సునీల్ కుమార్ గారి భార్య, వాళ్ళకి మెసేజ్లు చేయడం, దాంతో ఆయన చాలా హుందాగా రఘురామకృష్ణరాజు గారికి తెలియజేస్తూ, అయ్యా ఈ ఫలానా నెంబర్ నుంచి మాకు మా కుటుంబానికి ఇగో ఈ రకమైనటువంటి మెసేజ్లు ఇలా వస్తున్నాయి, మరి ఈ నెంబర్ ఎవరిదని చూస్తే ఎంపీ గారిని తెలుస్తోంది, ఇది ఇంటెన్షనల్లీ జరిగిందా, బట్ అక్కడ చూస్తుంటే సందర్భం ఆయన ఏమో రిమాండ్లో ఉన్నట్టుగాను లేదంటే హాస్పిటల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది, మరి ఆయన ఫోన్ ఎవరు యూస్ చేస్తున్నారంటూ చాలా చక్కగా బయటకు తీసుకొచ్చారు. దాని మీద కూడా కేసు ఫైల్ అయితే అది ఇంకొక సంగతి అవుతుంది. అప్పుడు ఎవరున్నారు సిఐడి డీజీ కింద? పివి సునీల్ ఆయనే ఉన్నారు. అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పరు. రఘురామకృష్ణరాజుని మీరు కొట్టారా లేదా కొట్టించారా, ఎవరు కొట్టమన్నారు, కొట్టించిన చోట మీకేం పని, మీరు ఎవరిని పురమాయించారు, లేదు జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసి చూపించినటువంటిది ఎవరు, వీటిని అడిగితే నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను ఒక మాట. రిపోర్ట్లు ఉన్నాయి కదా, గతంలో ఇచ్చినటువంటి దాంట్లో ఉన్నాయి కదా, రికార్డ్స్లో ఉన్నాయి కదా, చూసుకోండి, ఇలా చెప్పడం. ఇప్పుడు వచ్చి రఘురామకృష్ణరాజు గారు ఏదో 420 చీటింగ్ కేసులు ఉన్నాయి, ఆయన బ్యాంకులను మోసం చేసేసాడు 945 కోట్ల రూపాయలకి అంటే, మరి ఏ చదువుకున్నటువంటి అత్యంత విజ్ఞానవంతుడైనటువంటి తెలివితేటలు ఉన్నటువంటి సభ్య సమాజ మనుగడ కోసం, సమాజ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడేటువంటి పివి సునీల్ కుమార్ మరి తను సర్వీస్లో ఉన్ననాళ్ళు 2014 నుంచి కూడా ఈ రికార్డ్ అనేది కనిపిస్తూనే ఉంది. రఘురామకృష్ణరాజు కంపెనీలు ఆయనకు సంబంధించింది. మరి వాటికి ఆ రోజు ఉన్నటువంటి కేసుల్లో ఎందుకని మాట్లాడలేదు? 2019వ సంవత్సరం నుంచి 24వ సంవత్సరం మధ్యకాలంలో ఎందుకని పివి సునీల్ మాట్లాడలేదు? ఎందుకని Andhra Pradesh chief secretary PV Sunil Kumar మీద చర్యలు తీసుకోలేదు? అలాగే ఈ 498 కేసు, ఈ 498A ఏదైతే ఉందో గృహహింస డొమెస్టిక్ వైలెన్స్ సెక్షన్ కింద పెట్టినటువంటి కేసులో సదరు పివి సునీల్ కుమార్ గారిని ఎందుకు ప్రాసిక్యూట్ చేయలేదు ఇంకా? ఇలాంటివన్నీ చాలా వస్తాయి. సరే, ఈ 498 కేసుల్లో మళ్ళీ ఇటీవల కాలంలో చూస్తున్న ఏం జరుగుతుంది అనేది, బట్ అక్కడ ఉన్నటువంటి దానికి వాస్తవాలు ఏంటి, ఎవరు ఇబ్బంది పడ్డారు ఏంటి, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బెదిరించడం, కిడ్నాప్ చేస్తామని చెప్పి బెదిరించడం, ఇవన్నీ కూడా ఇన్ఫ్యాక్ట్ 2019-24 మధ్యలో కూడా జరిగాయన్న వార్తలు మనం బలంగా చూడడం జరిగింది. రైట్. ఇక ఇందులో హైలైటెడ్ పాయింట్స్ ఇంకా చూస్తూ ఉంటే, అంటే అందరికీ మంచి చెప్పాలి అని తాపత్రయపడేటువంటి బుద్ధిజాన్ని, లేదంటే దళితులకి సంబంధించినటువంటి వారి అభ్యున్నతి కోసం పాటుపడుతున్నానంటూ అంబేద్కర్ ఇండియా మిషన్ అని పెట్టి దాని ద్వారా మాట్లాడేటువంటి మాటలు, అలాగే క్రైస్తవుల గురించి ఎస్పెషల్లీ పాటుపడేటువంటి తీరు ఇవన్నీ చూసినప్పుడు మనిషి మంచివాడే కదా. అలాగే ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి ఆయన చేసినటువంటి కృషి, ఇప్పుడు మంచి అయితే మంచి చెప్పుకోవాలి, చెడు అంటే చెడు కూడా చెప్పుకోవాలి.
దాన్ని 600 కోట్లు ఉన్నటువంటి దాన్ని 1700 కోట్ల టర్నోవర్ దాకా తీసుకెళ్ళాము, దాంట్లో ఎంత కృషి చేశాము, అలాగే 10 లక్షలు పోలీసుల మీద ఖర్చు పెట్టాలి అన్నా, లేదంటే అందులో అవుట్సోర్సింగ్ వాళ్ళ మీద ఖర్చు పెట్టాలన్నా ఏంటి అన్న దాని మీద ఆయన చెప్పినటువంటి వివరాలు వీటిని చూసినప్పుడు అరే pv sunil kumar గారు మంచి పనులే చేస్తున్నారు కదా అన్నది వస్తుంది. కానీ ఇదంతా కూడా బయటికి మాత్రమే మంచిలా కనిపిస్తూ చేసేటువంటిది, ఇంటి దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇలా ఉంది. ఆయన కాండక్ట్ కానీ ఆయన క్యారెక్టర్ కానీ ఇది అంటూ స్వయంగా వారి భార్యే దీనికి సంబంధించి మాట్లాడుతూ ఏకంగా 10 పేజీల ఎఫ్ఐఆర్ కాపీ అనేది, కంప్లైంట్ అనేది తెలంగాణ పోలీసులకు ఇవ్వడం జరిగింది. Still the case is going on. ఇప్పటికీ కూడా 13-14 పేజీల పైనే ఈ టోటల్గా ఉంది. ఇంకా 2001 సంవత్సరంలో జరిగినటువంటి ఈ డీటెయిల్స్ చూసినట్టయితే, in the year 2001 our younger son Harshal is born. Thereafter the gruesome conduct of my husband towards me assumed enhanced proportions. He used to beat me frequently, slapping on my cheek or holding me by hair in moods of extreme rage for no fault of mine. He used to threaten me that he would either liquidate me or involve me in some other false brothel cases. I used to cook for him, strictly adhering to the menu prescribed by him. For any reason, if there happened any slightest deviation, he used to abuse me and in his frequent fits of rage, as is his wont, used to hurl whatever the object hand by to him. అంటే చేతిలో ఏది ఉంటే చేతికి అందేలా ఏ వస్తువు ఉంటే దాన్ని మొహాన్ని విసిరి కొట్టేవాడు, లేదంటే నేలని పగలగొట్టేవాడు అని చెప్పి చెప్తున్నారు. అలాగే రిమోట్ కంట్రోల్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, పేపర్ వెయిట్ కావచ్చు, and there are so many things. On more than one occasion he broke the furniture also in his egregious anger. In an act of searching for a book or some other object, he used to pull down all the books from the shelf and threw all the clothes from the wardrobe and used to sadistically proclaim that there was enough work created for me. అంటే అవసరం లేకపోయినా ఉన్నటువంటి అన్నిటినీ కూడా చిందరవందర చేసేసి పని ఎక్కువ ఇంకా క్రియేట్ చేయాలంటే మానసికంగాను శారీరకంగాను హింసించేటువంటి ప్రవృత్తి అనేటువంటిది ఇక్కడ ఇందులో మెన్షన్ చేస్తున్నారు. ఇంకా చెప్పుకోవాలంటే కొన్ని కొన్ని పదాలని నేను బయటికి చెప్పలేకపోతున్నాను. అంటే ఆవిడ పడినటువంటి ఆ బాధని తెలియజేయలేకపోతున్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళు చూసిన తర్వాత ఎందుకు వచ్చింది వాటి గురించి తెలుసుకోవడం అనేటువంటి పాయింట్. బట్ కంప్లీట్గా she established ఆయన యొక్క చీకటి కోణాన్ని, ఆయన మాట్లాడేటువంటి పద్ధతిని బయటికి మాత్రం ఒకలాగా, ఆయన ఇంటికి వెళ్తే ఒకలాగా అనేటువంటి విధంగా ఉంది అంటూ 2014 ముందు వరకు జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా స్పష్టం చేసింది ఒక పర్టికులర్ సెషన్ వరకు కూడా.
ఇంకా ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. My husband has already stated above was demanding me to bring money from my father allegedly for the elder son's education in USA. ఈయన ఉద్యోగం చేస్తూ సంపాదించేది ఇదంతా పక్కన పెట్టేస్తే సొంత కొడుకు కోసం వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఎవరు అమ్మాయి వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి తన పెద్ద కొడుకు చదువుకి యూఎస్ పంపించి చదివించాలి, మీ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకురా. డేట్ 27th October 2016, 2016లో కూడా ఇది జరిగింది. సో 17లో కంప్లైంట్ అంటే 16 వరకు కూడా చెప్పారు. Ask your father to come with FD papers, fixed deposit papers, bank account papers and chits details and hand over. Regarding other properties he has to do the gift deed, but for this I have nothing to do with you and your family. Date 4th May 2016. నువ్వు అంటే కొన్ని పదాలు నేను షార్ట్ కట్ చేసి చెప్తున్నానండి, ఎఫ్ఐఆర్లో ఉన్నది యాజ్ టీజ్గా చదవట్లేదు, తప్పు. నువ్వు ఎం కన్నా కుక్క కన్నా హీనం, మొత్తం పురాణం బయట పెడతా, నా వీక్నెస్లతో సహా వాళ్ళకి చెప్తా. 2016 October 27. If you don't withdraw the petition in court about INGI today, things will go to the point of no return. This going to be very costly for you. అంటే Ingi is the younger son అనమాట. అంటే పిల్లల్ని కూడా ఆవిడకి వ్యతిరేకంగా క్రియేట్ చేస్తూ, ఇంకా లాస్ట్లో ఆవిడ మెన్షన్ చేసినటువంటి కొన్ని పాయింట్ మాత్రం చూస్తే, I have waited all these several years with patience in the truest sense of the word, comparable only to put it proverbially with that the mother earth, with a hope against hope that someday there shall be a change in my husband. However, in my utter disappointment, there is absolutely not a semblance of change. When I look back at my long married life, I now feel I am totally forlorn. If the long years of my married life by some magic could be crystallized and melted, it would form into a pool of my tears. Over the long years, there has been not a day or night that I have not shed tears. నేను కన్నీళ్లు పెట్టనటువంటి పగలు కానీ రాత్రి కానీ లేవు కొన్ని సంవత్సరాలుగా ఈ సుదీర్ఘమైనటువంటి వైవాహిక జీవితంలో.
ఇప్పుడు నా కళ్ళు మొత్తం డ్రై అయిపోయాయి. సో ఇక నా హృదయం కూడా బండబారిపోవాల్సిందే. I realize that to allow such a man as my husband, who is in highly police rank, to go scot free is a disservice to the society. I therefore pray that to protect my person against the cruel conduct of my husband and also in the larger interest of the society, you may kindly initiate necessary action bringing my husband PV Sunil Kumar to justice and prosecute him as per the law. Be pleased to consider your faithfully, Srimati Penumaka Aruna, Hyderabad. Copies Director General of Police Telangana and Andhra Pradesh ఇద్దరికి ఇచ్చారు. అలాగే all photo copies only, enclosures, letters addressed by the parents of Shri Sunil Kumar P Sunil Kumar to Shri Sunil Kumar, letters addressed by parents of Shri Sunil Kumar to Shri Sunil Kumar 1995లో రాసింది. 2014లో email addressed by the complainant to her husband, email sent by the complainant's husband to the complainant 11th and 12th December 2014. Emails, letters ఇవన్నీ ఏదైతే ఇచ్చారో ఇవన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని న్యాయం చేయండి, చట్టం ముందుకు తీసుకురండి అంటూ వారి భార్య పెట్టినటువంటి 498 case, 498A case. ఏం చెప్పాలి ఇంకా? సిఐడి ఐజీగా పనిచేస్తున్నటువంటి రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటిది. ఈయన వచ్చి రఘురామకృష్ణరాజు గారినో లేదంటే మిగతా వాళ్ళనో మరి ఇంకొకళ్ళనో పొగడ్డానికో, లేదు అంటే అమరావతికి సంబంధించి ముఖ్యంగా ఈయన కేసులకు వచ్చేసరికి అమరావతికి సంబంధించి ఏం అడ్డొచ్చేసిందో తెలియదు. అందులో రఘురామకృష్ణరాజు గారు ఆయన మీద కేసులున్నాయి, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉంటే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులు రారుట, అందుకని ఆయన పదవుల నుంచి తొలగించేసేయాలి. మరి ఈయన కూడా యాజ్ పర్ the sections ఇవన్నీ చూసుకున్నప్పుడు ఈయన కూడా పదవుల నుంచి తొలగించాలి కదా ముందే ప్రాసిక్యూట్ చేయడానికి, ఎందుకంటే చాలా క్రూయాలిటీ అనేది ఇందులో కాజ్డ్ అయి ఉంది అనేది ఆవిడ స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఎంక్వైరీ జరగాలి కాబట్టి వారి కుటుంబ సభ్యుల నుంచి కూడా తీసుకోవాలి కాబట్టి ఈయన్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఏముంది అనేది కూడా అందులో ఉంటే అవి కూడా బయటికి తీయాలి కదా. అది ఒక కోణం. రెండోది అమరావతి ఇష్యూ మాట్లాడుకున్నాం ఆల్రెడీ మనం చెప్పాం కాబట్టి ఒకసారి కొత్తగా అక్కర్లేదు. మరి సొసైటీ పట్ల అంత బాధ్యత ఉంటే సొసైటీలో ఉన్న అందరి గురించి కూడా ఆయన ఆలోచించాలి కదా అనేదే ఆ ప్రశ్నలు అనేవి వస్తూనే ఉన్నాయి వరుసగా. ఇది ఆ రోజు ఆయన ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించినటువంటి అంశాలు, ఆయన చీకటి కోణం అనేది చెప్తున్నారు. చూద్దాం మరి దీని గురించి ఆయన ఏమైనా స్పందిస్తారా లేదా అనేది. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.